అన్నపూర్ణ లాంటి ఆంధ్రదేశంలో అన్నమో రామచంద్ర అనే మాట వినపడకూడదు. ప్రతి పేదవాడు కూడా 5 వేలు కూడా నోట్లోకి వెళ్ళేటట్టుగా 3 పూట్ల భోజనం చేయాలి. అప్పుడు బియ్యం 2 రూపాయలు కిలో బియ్యం పెట్టి ఏ వ్యక్తి కూడా మహిళ కానీ, ముఖ్యంగా మహిళలు అలాగే వీళ్ళు కానీ ఒంటి నిండా బట్టలు కట్టుకునేటట్టుగా ఉండాలి అని చేనేత బట్టలన్నీ కూడా సగం ధరకి ఇప్పి పేదవాళ్ళ సంక్షేమం కోసం ఇళ్ళు కట్టించడం కానీ, అప్పట్లో చాలా తక్కువ ఇచ్చేవారు. మామూలు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉండగా 500 ఇచ్చేవారు, అండ్ గుడిసె కూడా వచ్చేది కదా 500. ఈయన రామారావు వచ్చిన తర్వాత అప్పుడు 5,000 ఎంతో చేసి దాన్ని 5,000తో ఎన్నో స్కీమ్స్ పెట్టారు. బ్రహ్మాండమైన పేరు వచ్చేసింది. అసలు ఆంధ్రప్రదేశ్ కాదు భారతదేశం యావత్తు కూడా ఆహా NTR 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 బ్రహ్మాండంగా చేశారు. అక్కడ కేంద్రంలో కూడా షేక్ అయిపోయింది. పార్టీ అనౌన్స్ చేసిన 9 నెలల్లో ఎలక్షన్లో మరి కంచుకోట లాంటి కాంగ్రెస్ని పగలగొట్టి ఈయన వచ్చాడు అంటే అది ఎంత ఇది అనేది అర్థమైపోయింది. సరే, ఈయనకి తర్వాత గుండె ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు కూడా అమెరికా వెళ్ళి చేయించుకోవడం మంచిది. అప్పుడు ఇక్కడ ఇంత పాపులర్ కాదు. నాగేశ్వరరావు గారికి కూడా గుండె ఆపరేషన్ చేయించుకోవాల్సి ఆయన అప్పటికే అమెరికా వెళ్ళి చేయించుకొని వచ్చారు. సరే, ఈయన కూడా వెళ్ళేటప్పుడు అందరికి కూడా అనుమానం అనమాట. ఆ రోజుల్లో గుండె ఆపరేషన్ అంటే చాలా ఇది అవుద్దో ఏమవుద్దో, బతికొస్తాడో లేదో, ప్రాణంతో వస్తాడో లేదో, ఇట్లాంటి భయాలు ఉండే. అలా ఈయన మీద కూడా కొన్ని భయాలు పెట్టుకున్నాము. వెళ్ళారు, సక్సెస్ఫుల్గా చేసుకున్నారు, వచ్చేసారు. వచ్చేసి స్పెషల్ ఫ్లైట్లో దిగారు. మేమందరం అప్పుడు మద్రాస్ నుంచి వచ్చాం ఆయన్ని రిసీవ్ చేసుకోవడం. ఇక్కడ ఐఏఎస్, ఐపీఎస్లు, మినిస్టర్స్ వచ్చారు. ఓ పక్కన జనం, విపరీతమైన జనం వచ్చారు బేగంపేట ఎయిర్పోర్ట్లో. ఆ ఫ్లైట్ వచ్చి ఆగింది. ఆగొచ్చి ఆ డోర్ తీయంగానే బ్రదర్ ఈయనే చేత్తో కర్ర పుచ్చుకొని, ఆపరేషన్ అయ్యింది కదా, చేత్తో కర్ర పుచ్చుకొని అలా బయట వెళ్ళంగానే బయట జనంలోంచి NTR జిందాబాద్, NTR జిందాబాద్ అని ఓ అరుస్తా అంటే అందరినీ ఒకసారి అక్కడ చూసి చేతిలో కర్ర చూసుకొని అలా పారేశాడు కర్ర. ఏంటి, ప్రజల దృష్టిలో నేను పెద్ద హీరోని, గుండె ఆపరేషన్ అయితే మాత్రం అని చెప్పి కర్ర అవతల పారేసి టక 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 మెట్లు దిగేసి వచ్చి మా దగ్గరకు వచ్చారు. ముందు మా అందరికీ ఒక్కొక్కడికి సినిమా వాళ్ళకి ఒక షామియానా, ఇంకొకటి ఒకటి, ఇంకోటి ఒకటి అట్లా వేశారు. డైరెక్ట్గా మా దగ్గరికి వచ్చి బ్రదర్ అందరూ బాగున్నారా అన్నారు. ఆపరేషన్ ఎలా అయిందంటే మనం సాయంత్రం మాట్లాడుకుందాం, ఎందుకంటే ఇక్కడ కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి. ఆ ఫార్మాలిటీస్ ప్రకారం ముందు మినిస్టర్స్ దగ్గరికి, తర్వాత ఐఏఎస్ దగ్గరికి, చీఫ్ సెక్రటరీ దగ్గరికి ప్రోటోకాల్ ప్రకారం అలాగే జనం దగ్గరికి కూడా వెళ్ళాలి. అందుకని మనం సాయంత్రం అందరూ కూడా మన ఇంటికి రండి, అందరూ సాయంత్రం అందరం భోంచేసి ఈ కబుర్లన్నీ మనం చెప్పుకుందాం అన్నారు. సరే, అందరం వెళ్ళాం. సాయంత్రం వెళ్ళాం. మొత్తం మినిస్టర్స్ వీళ్ళు వాళ్ళు అందరూ వచ్చారు. నాదెండ్ల భాస్కర్ గారు వచ్చారు, ఇంకా వచ్చారు, చాలామంది వచ్చారు. మాకెవ్వరికీ తెలియని రాజకీయం జరిగింది అప్పుడు. ఇందిరాగాంధీ గారు అప్పుడు రాజకీయం చేసి ఈయన అక్కడికి వెళ్ళాడు. 20 రోజులు నెల రోజులకోగా తిరిగి రాడు ఈయన. ఈయన వచ్చే లోపల ఇక్కడ రాజకీయం చేసి పార్టీని చీల్చి ఓసారి తీసుకొచ్చి ఆయన గవర్నమెంట్ పడకు అనేది ప్లాన్ చేసుకొని మాకెవరికి తెలియదు, ఆయనకే తెలియదు, రామారావుకి కూడా తెలియదు. వాళ్ళకి మరి అప్పుడున్న ఇంటెలిజెన్స్ రిపోర్టులు కూడా ఏమి ఇట్లాంటి జరుగుతున్నాయండి అనేది చాలా రహస్యంగా జరిగింది. మేమందరం వెళ్ళిపోయాం, బ్రహ్మాండంగా మాట్లాడారు, భోజనాలు చేసాం.
ఆపరేషన్ ఎలా జరిగింది ఇవన్నీ అడిగాం, వాటి గురించి చెప్పాడు. అన్నగారు మీరు అట్లా మాట్లాడకూడదండి, మేమందరం ఉన్నాం కదా మాట్లాడతాం, మీరు రెస్ట్ తీసుకోండి అది అంటే మొదలెట్టారు. ఏది మర్నాడు వెనుపోటు పడిచిన వాళ్ళు ఉన్న వాళ్ళందరూ కూడా చెప్పారు ఆ మాట. అప్పటికి 10 దాకా 10:30 దాకా ఉన్నాం. ఆయన ఎర్లీగా పడుకుంటారని కూడా తెలుసు, పైగా ఆపరేషన్ అయిందిలేని. అన్నగారు మీరు రెస్ట్ తీసుకోండి, మేము వెళ్తాము, రేపు ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్కి మళ్ళీ మేము చెన్నై వెళ్ళిపోతామండి అన్న. అప్పుడప్పుడు ఫ్రీగా ఉన్నప్పుడు రండి, మన సినిమా కబుర్లు చెప్పుకుంటే మళ్ళీ మనకి పాత రోజులు గుర్తొస్తాయి అని చెప్పి అన్నారు. పొద్దున్నే వెళ్ళి మెడ్రాస్లో దిగి రాత్రి అబ్బా ఎంత బాగా జరిగిందో ఇదని మేము చెప్తా అంటే అప్పుడు చెప్తున్నారండి, మీకు తెలీదా మొత్తం పార్టీ చీల్చేశారు, గవర్నమెంట్ దించేశారు. ఏంటిది రాత్రి ఎంత బాగుండే ఇది ఎట్లా జరిగింది మాకు అర్థం కాలేదు. తర్వాత చూస్తే పొద్దున్నే న్యూస్లో కానీ పేపర్లో కానీ మొత్తం వార్తలు వచ్చేసి ఇన్ని ముఖ్యమంత్రి నుంచి దించేశారు. ఏం చేయాలి అసలు? ప్రజలు ఎన్నుకున్న నన్ను కేంద్రం వాళ్ళ నాకు ఓట్లు వేసింది కాదు కదా, నా ప్రజలు నాకు ఓట్లు వేశారు, నన్ను ప్రజలుగా నన్ను ఎన్నుకున్నది వాళ్ళు, నేను వాళ్ళకి ఏదైనా చెప్పాలంటే సమాధానం ప్రజలకే చెప్తాను నేను అని చెప్పి చర్చలో తీసుకొని బయలుదేరటానికి ఏర్పాటు చేసేస్తాను. అందరూ వచ్చి చెప్పారు, అన్నగారు ఇప్పుడు ఆపరేషన్ అయింది, మీరు బాగా రెస్ట్ తీసుకోవాలి, ఇప్పుడు వెళ్ళకూడదు, వద్దు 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 అని చెప్తే ఏమీ లేదు, అవన్నీ కూడా మాట్లాడకండి, ఎవరు కూడా ఎవరు నన్ను ఇది చేయొద్దు, నిరుత్సాహపరచకండి, ఖచ్చితంగా వెళ్ళి చూడాలి, ఏ ప్రజలు నాకు కొట్టేశారో ఆ ప్రజలకు జరిగిందంతా చెప్పాలి అని చెప్పేటప్పటికి అప్పుడు ఏం చేయాలో తెలియలే. అప్పుడు మన కేర్ హాస్పిటల్లో సోమరాజు గారు ఇద్దరు ఆ టీము ఒక 5-6 టీము ఆయనతో పాటు ఆ టూర్లో బయలుదేరి ఎప్పటికప్పుడు చూసుకోవడానికి, ఆ మందులు వేయడానికి మందులు. అసలు ఆ రోజునండి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో, మన కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మహిళలు అంతమంది బయటకు వచ్చి, అన్నగారు మేమందరం మీకు ఓట్లు వేసి గెలిపించుకున్నాం, ఇవాళ మిమ్మల్ని దించే అధికారం వాళ్ళెవరు, ఎక్కడ ఇందిరాగాంధీ కాబట్టి హక్కు, మిమ్మల్ని మేమే కాపాడుకుంటామని చెప్పి ఆడాళ్ళు కూడా వచ్చేసి రోడ్ల మీదకి వచ్చేసి వంటలు చేయటం కూడా మానేసి ఆయన వచ్చే వరకు అలాగే చూసి ఆయన చూడంగానే ఆయన ఆపరేషన్ చేసుకుని ఆ వీక్గా ఉన్నది చూసి ఏడ్ చేసిన వాళ్ళు ఎంతోమంది. అలాగే ఆ టూర్లో వెళ్ళేటప్పుడు కూడా ఒక చోట వ్యాన్ మీద కూర్చొని వెళ్తా అంటే ఎలక్ట్రిక్ వైర్ ఇక్కడ తగిలి గాయం కూడా అయినా సరే ఆపలా. కాబట్టి డాక్టర్స్ టీం ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏయో చేసి కట్టు గిట్టు కట్టి ఏదో చేశారు, అట్లా చేశారు. నెల రోజులు తిరగకుండా మళ్ళీ గవర్నమెంట్ వచ్చారు, చేసిన తప్పు తెలుసుకున్నారు. అప్పుడు రామ్లాల్ అని గవర్నర్ ఉండేవాడు. మా నుండి మా ఎమ్మెల్యేలందరూ ఇంతమంది అని చూపిస్తే 150 మందినో 200 మందినో తీసుకెళ్తే వాళ్ళు లెక్కేసి 30 మంది ఉన్నారు, 50 మంది ఉన్నారు లెక్క రాశారు. శంకరదయాళ శర్మ గారిని మళ్ళీ ప్రెసిడెంట్ చేసి రామ్లాల్ని తీసేసి రామ్లాల్ గో బ్యాక్ గో బ్యాక్ అని ఓ విపరీతమైన అన్ని చోట్ల కూడా తను చేశాడు అనేది అందరికీ అర్థమైపోయేశారు. ఆయన వచ్చిన తర్వాత అన్ని కౌంట్ చేసి ఇది చేసి రామారావు గారు మళ్ళీ మీరే ముఖ్యమంత్రి అని చెప్పి నేను ఇది చేశాను. దూరం నుంచే చూస్తున్నాం. ఇది జరిగేటప్పుడు ఆయన టూర్ చేసినప్పుడు మనం మనకు చేతనైంది మనం చేద్దాం అని అనుకున్నాం. రావు గోపాలరావు గారు ఏమో ఉత్తర ఆంధ్రప్రదేశ్కి వెళ్ళాడు, నేనేమో తెలంగాణకి వెళ్ళాను, మరి గిరిబాబు వాళ్ళిద్దరు వాళ్ళు మేమందరం కూడా ఎవరికి తోచిన వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి ఈ అన్యాయం జరిగింది, ఇంత అన్యాయమా, మనందరం ఓట్లేసి మన నాయకుడిని మనం ఎన్నుకుంటే ఇది జరిగింది.